రాజమౌళి అంటే బాక్స్ ఆఫీస్ బాద్షా, రికార్డుల రారాజు, ఇండియన్ సినిమాను రూపురేఖలను మార్చిన ఘనుడు. ఇప్పుడు ఈ దర్శక ధీరుడు ఓటీటీలోకి అడుగు పెడుతున్నాడు. తన కథను చెప్పబోతున్నాడు. మరి ఓటీటీలోనూ జక్కన్న సరికొత్త సంచలనాన్ని సృష్టిస్తాడా? అలాగే ఆగస్టు రెండు వరకు వెయిట్ చేస్తే ఆ విషయం తెలిసిపోతుంది.
రాజమౌళి గురించి అన్నీ తెలుసు అనుకుంటున్నారా? అతను కథలు చెప్పే విధానం, హీరోయిజంను ఎలివేట్ చేసే విధానం, మేకింగ్ లో కొత్త విధానం అన్నీ తెలుసు అనుకుంటున్నారా? అయితే తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంతా అంటోంది netflix. ఆగస్టు రెండున netflix రాజమౌళిపై డాక్యుమెంటరీని రిలీజ్ చేస్తోంది. అందుకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. ఇప్పటి వరకు మీరు చూస్తూ వచ్చిన డాక్యుమెంటరీలు వేరు, modern masters డాక్యుమెంటరీ వేరు. రాజమౌళిపై డాక్యుమెంటరీ అంటే కెమెరూన్ కూడా తన అభిప్రాయాన్ని చెప్పాడు. ప్రభాస్, రామ్ చరణ్, తారక్ దర్శక ధీరుడి మేకింగ్ పై తమ అభిప్రాయాలు చెప్పుకొచ్చారు. ఓ విధంగా ఓటీటీ వరల్డ్ లోనే ఈ రేంజ్ లో స్టార్ పవర్ చూపించిన డాక్యుమెంటరీ ఇదే అనుకుంటా. రాజమౌళి గురించి అన్నీ తెలుసు అనుకుంటున్నారా? అతను కథలు చెప్పే విధానం, హీరోయిజంను ఎలివేట్ చేసే విధానం, మేకింగ్ లో కొత్త విధానం అన్నీ తెలుసు అనుకుంటున్నారా? అయితే తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంతా అంటోంది netflix. ఆగస్టు రెండున netflix రాజమౌళిపై డాక్యుమెంటరీని రిలీజ్ చేస్తోంది. అందుకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయింది. ఇప్పటి వరకు మీరు చూస్తూ వచ్చిన డాక్యుమెంటరీలు వేరు, modern masters డాక్యుమెంటరీ వేరు. రాజమౌళిపై డాక్యుమెంటరీ అంటే కెమెరూన్ కూడా తన అభిప్రాయాన్ని చెప్పాడు. ప్రభాస్, రామ్ చరణ్, తారక్ దర్శక ధీరుడి మేకింగ్ పై తమ అభిప్రాయాలు చెప్పుకొచ్చారు. ఓ విధంగా ఓటీటీ వరల్డ్ లోనే ఈ రేంజ్ లో స్టార్ పవర్ చూపించిన డాక్యుమెంటరీ ఇదే అనుకుంటా.